లోపలున్న మనమే ఉపవాసాలని, ప్రార్థనలని, ఆదివారపు ఆరాధనలని, సిద్ధపాటు ప్రార్థనలని, శుక్రవార ప్రార్థనలని, కృతజ్ఞతా కూడికలని, ఆ కూడికలని, ఈ కూడికలని, ఆ ప్రార్థనని, రేయి మొదటి జామున ప్రార్థనలని, ఉదయకాలపు ప్రార్థనలని, చేతులెత్తి ప్రార్థనలని, సాష్టాంగ నమస్కార ప్రార్థనలని, ఆ ప్రార్థనలని, ఈ ప్రార్థన రచ్చ రచ్చ చేస్తాం. కానీ ఎందుకో మనం కనీసం ఒక మేడ కూడా కట్టలేకపోతున్నాం. కాబట్టి ఒక ఇంత బయటోడే బాగున్నాడు కాబట్టి మనం కూడా బయటోడ్లాగా ఉంటే అయిపోయా అనే ఆలోచన రాక తప్పదు ప్రియులారా. అలాంటి సమయంలోనే ఇదిగో ఇలాంటి ప్రశ్నలు మొదలవుతాయి. అసలు నేను దేవుని చిత్తాన్ని ఎందుకు చేయాలి? క్లుప్తంగా చక్కటి వాక్య సందేశం ద్వారా మనకు ప్రోత్సాహాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి అందించిన చెల్లెను దేవుడు ఇంకనూ అభిషేకించి బలపరిచి వాడుకొనుగాక. ఆమేన్. ఎన్ని సంగతులు నేర్చుకున్నారు ఇప్పుడు? ఎన్ని సంగతులు నేర్చుకున్నారు అంటే ఒక్క సంగతి నేర్చుకున్నారు. ఎన్ని ఉదాహరణల ద్వారా నేర్చుకున్నారు? మూడు ఉదాహరణల ద్వారా నేర్చుకున్నారు. ప్రశ్న అర్థం చేసుకోరా అండి? ఎన్ని సంగతులు నేర్చుకున్నారు చెప్పండి గట్టిగా. నేను ఏదంటే అదేనా? ఎన్ని సంగతులు నేర్చుకున్నారు? ఒక్క సంగతి నేర్చుకున్నారు. ఏంటి ఆ సంగతి? ఏంటి ఆ సంగతి? కమన్, ఏమి నేర్చుకున్నారా? ఒక్క సంగతి ఏంటి? దేవుని చిత్తానికి లోబడాలి. అవునా? అదే నేర్చుకున్నారా? ఏ ఇంతకుముందు నేర్చుకోలేదా దాన్ని? ఈరోజు ఒక కొత్త విషయం మాట్లాడాడు ప్రభు. నేనేమి నేర్చుకున్నానో, నువ్వేమి నేర్చుకున్నావో, మనమందరము నేర్చుకోవడానికి దేవుడు మాట్లాడిన మాట ఒక్కటే. నీ పట్ల నేను కలిగి ఉన్న ఆలోచనలు చాలా గొప్పవి. ఆ ఆలోచనలు అన్నీ కూడా నీకు మేలుకరమైనవి, క్షేమకరమైనవి కానీ హానికరమైనవి కావు. కాబట్టి నా ఆలోచనలకు ఒక్కసారి లోబడడం నేర్చుకో. ఇది మనం నేర్చుకోవాల్సిన సంగతి. దేవుని చిత్తానికి లోబడమని ఎప్పుడూ నేర్చుకుంటావు, కానీ ఎన్నిసార్లు లోబడ్డావు చెప్పు? దేవుని ప్రణాళికలకు లోబడాలి అని ప్రతి వారం నేర్చుకుంటావు, కానీ ఎన్నిసార్లు లోబడ్డావు? అసలు నేను దేవుని చిత్తానికి ఎందుకు లోబడాలి? ఏ నాకంటూ ఒక ఇష్టం లేదా? నాకంటూ ఒక ఆశ లేదా? నాకంటూ ఒక కోరిక లేదా? నాకంటూ ఒక ప్లాన్, పర్పస్ లేదా? నా ఇంట్యూషన్స్ నాకుండవా? నేను దేవుని చిత్తానికే ఎందుకు లోబడాలి? అసలు లోబడాల్సిన అవసరం ఏముంది?
అనే ప్రశ్న చాలాసార్లు మన హృదయంలోనికి వస్తుంది. రాత్రి నిద్ర పట్టక వాక్యం వింటున్నాను. వాక్యం వింటుంటే ఒక మాట నన్ను బాగా ఆకర్షించింది, ఆలోచింపజేసింది, కొద్దిగా బాధను కలుగజేసింది, కొంచెము అవిశ్వాసాన్ని కూడా తీసుకొచ్చి పెట్టింది, మరికొంచెము బలాన్ని కూడా కలుగజేసింది. అంటే తిండి విషయంలో షడ్రుచులు ఎలాగో, షడ్ అంటే ఎనిమిది, రుచులు అంటే దాని యొక్క సారం. షడ్రుచులు ఎలాగో అలాగే వాక్యము అన్ని వైపుల నుండి నన్ను రాత్రి కొద్దిగా కుదిపేసింది. ఆ మాట ఎలాగుంది ప్రియులరా, నేను క్రైస్తవుడనే, కానీ నాకంటే లోకంలో ఉన్నవాడే బాగున్నాడు. నేను సేవకుడనే, నేను సంఘాలు కట్టిన వాడనే, మందిరాలు కట్టిన వాడనే, సేవకులకు దేవుడిచ్చిన దాంట్లో నుండి పోషిస్తున్న వాడనే, కొంతమంది ఆత్మీయ బిడలను ఇస్తే వాళ్ళను కాపాడుకుంటున్న వాడనే. కానీ ఎందుకో ఆలోచిస్తే నాకంటే బయటన్నోడే చాలా బాగున్నాడు. దానికి సమాధానం ఆ దైవజనుడు చెబుతూ అన్నాడు, దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు కాబట్టి కన్నందుకు కన్న తండ్రి స్వార్థము చూపించకుండా ఎలాగైతే పిల్లలందరికీ సమానంగా ఆస్తిని పంచుతాడో, బాధ్యత నిర్వర్తిస్తాడో, అలాగే వాడు నమ్మిన వాడైనా నమ్మని వాడైనా వాణ్ణి బాగానే దేవుడు చూసుకుంటాడు అని ఆ వాక్య సారం చెబుతున్నాడు. అలాగా సరే, దీనికి కామెంట్స్ ఎలాగున్నాయా అని చెప్పి ఆగి కామెంట్స్ చదువుతున్నా. అందులో ఒక సహోదరుడు ఇలా కామెంట్ పెట్టాడు, మరి బయట ఉన్నోడినే అలాగ చూస్తే లోపలున్నోడిని ఇంకెంత మంచిగా చూడాలి, లోపలున్న నన్నేమో కొరడా దెబ్బలు కొడతాడా, బయటున్న వాణ్ణేమో పరవాన్నం పెట్టి పోషిస్తాడా, ఇదెక్కడి ఆలోచన అని పెట్టాడు. ఒక నిమిషం ఆలోచిస్తే నిజమే కదా అనిపించింది. ఏమండి, నిజమే కదా, మీకు కూడా అనిపించి ఉండి ఉంటుంది ఇప్పుడు, నాకు తెలుసు. నిజమే కదా, ఒకంత బయట ఉన్నోడే బాగున్నాడు, లోపలున్న మనమే ఉపవాసాలని, ప్రార్థనలని, ఆదివారపు ఆరాధనలని, సిద్ధపాటు ప్రార్థనలని, శుక్రవార ప్రార్థనలని, కృతజ్ఞతా కూడికలని, ఆ కూడికలని, ఈ కూడికలని, ఆ ప్రార్థనని, రేయి మొదటి జామున ప్రార్థనలని, ఉదయకాలపు ప్రార్థనలని, చేతులెత్తి ప్రార్థనలని, సాష్టాంగ నమస్కార ప్రార్థనలని, ఆ ప్రార్థనలని, ఈ ప్రార్థన రచ్చ రచ్చ చేస్తాం. కానీ ఎందుకో మనం కనీసం ఒక మేడ కూడా కట్టలేకపోతున్నాం కదా.
కాబట్టి ఒక ఇంత బయటోడే బాగున్నాడు కాబట్టి మనం కూడా బయటోడ్లాగా ఉంటే అయిపోయా అనే ఆలోచన రాక తప్పదు ప్రియులారా. అలాంటి సమయంలోనే ఇదిగో ఇలాంటి ప్రశ్నలు మొదలవుతాయి. అసలు నేను దేవుని చిత్తాన్ని ఎందుకు చేయాలి? వాయ్? నేను దేవుని ఆలోచనల ప్రకారం ఎందుకు నడవాలి? ఎవడు నడుస్తున్నాడని నేనెందుకు నడవాలి? అసలు నేనెందుకు చేయాలి? చాలామందికి కొన్నిసార్లు ఉంటుంది, అన్నీ అయిపోయిన తర్వాత దేవుని చిత్తం నిర్లక్ష్యం అయిపోతుంది. కొంతమందికి ఎంత ప్రార్థన చేసినా కార్యాలు జరగకపోయేసరికి దేవుని చిత్తం నిర్లక్ష్యం అయిపోతుంది. కొంతమందికి అసలు దేవుని చిత్తం అంటేనే ఇష్టం ఉండదు. హవెవర్, ఏది ఏమైనప్పటికీ ఏదో ఒక టైంలో ఏదో ఒక రకంగా మన హృదయంలోనికి వచ్చే ఆలోచన, వాయ్, ఎందుకు? ఇప్పుడు మీరు చెప్పారు నాకు, ఏం నేర్చుకున్నారు అంటే దేవుని చిత్తానికి అన్నయ్య చెప్పారా లేదా? చెప్పారా? దేవుని చిత్తానికి పూర్తి చేయాలి. I'm very much serious about this. దేవుని చిత్తానికి లోబడడం నేర్చుకున్నాను అన్నారు కదా. So my question comes like this, అసలు దేవుని చిత్తానికి ఎందుకు లోబడాలి సార్? Please answer. మీరే చెప్పారు నాకు, అవునా? దేవుని చిత్తానికి లోబడడం నేర్చుకోవాలి అనే సంగతి నేర్చుకున్నాం. సో దేవుని చిత్తానికి లోబడాలనే సంగతి నేర్చుకున్న మిమ్మల్ని అడుగుతున్నాను నేను, ప్లీజ్ ఆన్సర్. అసలు ఎందుకు దేవుని చిత్తానికి లోబడాలి? Why we need to obey or surrender to the will of God? ఎందుకు ఎందుకు దేవుని చిత్తానికి మనం లోబడాలి? లోబడని వాడు బాగున్నాడు, లోబడ్డ మనము ఇంకా బాధలోనే ఉన్నాం. వాయ్? ఎందుకు దేవుని చిత్తానికి లోబడాలి అనే ప్రశ్నకు డైరెక్ట్ సమాధానం ఏంటో తెలుసా? దేవుని ఆలోచనలు ఏంటో మనం తెలుసుకుంటే ఆటోమేటిక్గా దేవుని చిత్తానికి మనం లోబడిపోతాము. అందుకు దేవుని చిత్తానికి మనం లోబడాలి. When God is in control, we can be in peace. దేవుడు తన ప్రణాళిక మన జీవితంలో నెరవేర్చాలి అని నిర్ణయించుకున్నప్పుడు మనము సమాధానము కలిగి జీవించగలుగుతాం. దేవుణ్ణి నమ్మనోడికి మేడల మీద మేడలున్నాయి, కానీ నీకున్న సమాధానం వాడికి లేదు.
నీకున్న సంతోషం వాడికి లేదు, నీకున్న ధైర్యం వాడికి లేదు, నీకున్న ఆదరణ వాడికి లేదు, నీకున్న నిరీక్షణ వాడికి లేదు. ఎందుకో తెలుసా? వాడికి దేవుని చిత్తం ఏంటో తెలియదు. కానీ దేవుని పిల్లలైన వారికి దేవుని ఆలోచన, దేవుని చిత్తము స్పష్టంగా తెలుస్తుంది. ఎప్పుడైతే దేవుని యేసయ్య యొక్క ఆలోచన, యేసయ్య యొక్క చిత్తము తెలుస్తుందో ఆటోమేటిక్గా అది తెలుసుకున్నవాడు ఏది ఏమైనా పర్వాలేదులే, నేను దేవుని చిత్తానికి లోబడిపోతాను అని దేవుని ఆలోచనలకు లోబడిపోతాడు. ప్రియులారా, ఒక మాట చదువుదామా దయచేసి? చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి హబక్కూకు గ్రంథం తీయండి అందరూ. హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదవండి దయచేసి. పేజ్ నెంబర్ ఏడు వందల డెబ్బై ఒకటి. దయచేసి ప్రతి ఒక్కరూ ఆ రిఫరెన్స్ చూడాలి, అండర్లైన్ చేసుకోవాలి. It's a very good verse in the book of Habakkuk. Habakkuk గ్రంథం పేజ్ నెంబర్ ఏడు వందల డెబ్బై ఒకటి. ఒకవేళ కొత్త ప్రింట్ అయితే వేరే అవ్వచ్చేమో. చూడండి దయచేసి ఆ మాటలు ప్లీజ్ గమనించాలి, నిర్లక్ష్యంగా చూడకండి, జాగ్రత్తగా చూడండి. అంజూరపు చెట్లు పూయకున్నాను, అండర్లైన్ చేసుకోండి.
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను. ఒక్క నిమిషం ఆగుదాం. ఇప్పుడు ఆ మాటలు చెబుతున్నది నేనే అనుకుందాం. రంజిత్ సార్ వింటున్నారా? ఆ మాటలు నేనే చెబుతున్నాను ఇప్పుడు. అంటే నేను ఏ తోట వేశాను? ఒకటి అంజూరపు తోట వేశాను, నాకుంది. రెండు ద్రాక్ష తోట కూడా వేశాను. వేసిన నేను ఏ ఆలోచనతో వేస్తానండి? Please answer. నా ఆలోచన ఏమై ఉంటుంది? ఏమై ఉంటుంది? మంచి లాభం ఇచ్చే పంట ఇది, కాబట్టి దీని దిగుబడి వలన నేను లాభము సంపాదించుకుంటాను, ఇదొక్కటే ఆలోచన. కాబట్టి ఇప్పుడు శ్రేష్టమైన పంట అది. అంజూరపు చెట్టు అంటే మామూలుదిగా దాని ఆకులు కూడా ఔషధములాగా పనిచేస్తాయి. కాబట్టి అది అన్ని విధాలా మేలే. అంజూరపు కాయ పాలు చాలా వాల్యుయబుల్. సో అదంతా ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్టు. దాన్ని వేసాను తోటగా. ద్రాక్ష చెట్టు, you know very well, ద్రాక్ష పండ్లు ఏ సీజన్లో అయినా హాట్ కేకే. సో అది శ్రేష్టమైంది, అది కూడా వేశాను. తర్వాత చదవండి,
ఒలీవ చెట్లు కాపులేక నుండినను,
ఒలీవ చెట్లు కాపు లేక ఉండినను.
చేనిలోని పైరు పంటకు రాకపోయినను,
మూడో పంట అటండి. ఏ పంట అది? ఒలీవ. అంత విలువైన తోట వేసిన తర్వాత అదేమవ్వలేదట,
కాపు లేక కాపు లేక
ఏమవ్వలేదట? చెప్పాలి గట్టిగా ప్లీజ్. కాపు కాయలేదట. అంజూరపు తోట, ద్రాక్ష తోట, ఒలీవ చెట్ల తోట, ఈ మూడు వేశాను. కానీ ఒకదాని గురించి మాట్లాడుతున్నాను, అది కాపు కాయలేదు. తర్వాత
చేనిలోని పైరు పంటకు రా
చేనిలోని పైరు, పైరు అంటే గోధుమలండి అప్పుడు, మనకంటే వరి. మిగిలిన భూమి అంతా కూడా వరి వేశాను, కానీ అది కూడా పంట చేతికి రాలేదు. చదవండి.
గొర్రెలు దొడ్డిలో లేకపోయిన
గొర్రెలు దొడ్డిలో లేకపోయినను. చివరాఖరికి వచ్చేసరికి దొడ్డి మిగిలింది కానీ ఏమీ లేవు అందులో. అలాగే అక్కడ రాస్తున్న భక్తుడు కూడా అంటున్నాడు, గొర్రెలు కొన్నాడు, దానికి ఒక పెద్ద కాపలా కట్టించాడు, కానీ గొర్రెలు పోయాయి, కాపలా దొడ్డి మాత్రమే మిగిలిపోయింది, ఓపెన్ ప్లేస్ మిగిలిపోయిందట. చదవండి.
శాలలో పశువులు లేకపోయినను
సాలలో పశువులు లేకపోయినను.
నేను యెహోవాయందు ఆనందించెదను.
చివరికి ఆయన కమిట్మెంట్ చూడండి, నేను యెహోవా యందు ఆనందించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
నా రక్షణకర్త
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
నేను
ఎందుకు? ప్రభువగు యెహోవాయే నా బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అంజూరపు తోట వేశానండి, పెద్ద ప్లాన్స్ ఉన్నాయి నాకు. ద్రాక్ష తోట వేశానండి, పెద్ద ఎజెండా, ఓ ఎప్పటికో పెట్టుకున్నాను ఆలోచన. ఒక ఐదు సంవత్సరాలు దీనికి నేను కరెక్ట్గా పోషణిస్తే ఇది నన్ను ఇరవై సంవత్సరాలు బ్రతికించేస్తుందని టార్గెట్ పెట్టుకున్నా. ఒలీవ చెట్లు నాటించుకున్నాను, పైరు వేశాను, కానీ ఏది కూడా నాకు ఫలం ఇయ్యలే, ఫలం ఇయ్యలేదు. నేను అనుకున్న పంట నా దగ్గర లేదు. కనీసం గొర్రెలైనా ఉంటాయనుకుంటే చేసిన అప్పులు తీర్చలేక ఆ గొర్రెలు కూడా అమ్మేశాను, శాలలో ఉన్న పశువులు కూడా అమ్మేశాను. మొత్తం అంతా నష్టపోయాను, జీరోకి వచ్చేసానండి, టోటల్ జీరో. జీరోకి వచ్చినా సరే ఆ భక్తుడు అంటాడు, నేను యెహోవాను బట్టి సంతోషించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అది దేవుని చిత్తానికి లోబడడం అంటే. దేవా నీ ఇష్టం నా జీవితంలో నరిగి జరిగించు దేవా అని ప్రార్థన చేయడం దేవుని చిత్తానికి లోబడడం కాదు. నీ పంట, నీ చేను, నీ పశువు, నీవు అనుకున్నది, నీవు ఆశపడ్డది, నీవు ఆలోచించింది నీ జీవితంలో జరిగినా జరగకపోయినా, అసలు జరగకుండా నిన్ను ఆమాంతం నష్టంలోకి తెచ్చిపెట్టినా నువ్వు చెప్పాల్సిన మాట ఏంటో తెలుసా? నేను నా దేవునిని బట్టి సంతోషిస్తాను. ఎందుకు? ఆయన ప్రణాళిక నాకు తెలుసు, ఇక్కడ నష్టం కనపడుతుంది, ఇక్కడ నేను పోగొట్టుకున్న ధనం కనపడుతుంది, వెచ్చించిన సమయం కనపడుతుంది, ఇదంతా వేస్ట్గానే కనబడుతుంది. కానీ నా దేవుడు కంట్రోల్లో ఉన్నాడు. కాబట్టి నేను నా దేవుణ్ణి బట్టి సంతోషిస్తాను. నేను అన్నీ నష్టపోయినప్పుడు నాకున్న ఆధారం ఏంటో చెప్పనా? నా దేవుడే. నా దేవుడే నా బలమయ్యాడు, నా దేవుడే నా ఆధారమయ్యాడు, నా యేసయ్య నాకు సహాయమయ్యాడు. అనుభవంతో చెబుతున్నా ప్రియులరా, దేవుని చిత్తానికి లోబడడం అంటే నేర్చుకోవడం కాదు, దేవుని ప్రణాళికలు ఎరిగిన వ్యక్తివై ఆ ప్రణాళికలకు అనుగుణంగా నీ అడుగులు వేయడమే దేవుని చిత్తం. మీరు ఎంతమంది నా స్టేటస్ చూసారో లేదో నాకు తెలియదు, కానీ ఒక వారం రోజుల క్రితం ఒక స్టేటస్ పెట్టాను. Even though God loves us, he remains silent. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నప్పటికీ కొన్నిసార్లు మన పరిస్థితులు ఎంత తీవ్రతరంగా ఉన్నా మౌనంగా ఉంటాడట. ఎందుకో తెలుసా? పరీక్ష పెట్టేటప్పుడు టీచర్ కూడా మౌనంగానే ఉంటుంది. పరీక్ష పెట్టేటప్పుడు టీచర్ కూడా మౌనంగానే ఉంటుంది. అలాగే దేవుడు మనల్ని పరీక్షకు నిలబెడుతున్నాడు. మనకు శ్రమ కలిగిందా? దేవుడు అప్పుడే పరీక్షిస్తాడు. మనకు ఇబ్బందులు కలుగుతున్నాయా? దేవుడు అప్పుడే పరీక్షిస్తాడు. మనం అనుకున్నది జరగట్లేదా? దేవుడు అప్పుడే పరీక్ష పెడతాడు. మనము అన్నీ నష్టపోతున్నామా? దేవుడు అక్కడే పరీక్ష పెడతాడు. ఏం పరీక్ష తెలుసా? ఉంటాడా ఉండడా, నిలబడతాడా నిలబడా, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి అదే పాపం చేసి నష్టపోతాడా, లేక ఇంకా స్థిరంగా పరిశుద్ధంగా నా వైపే చూస్తాడా? చూద్దాం చూద్దాం. ఇప్పుడు వచ్చింది కదా ఈ పరిస్థితి, ఇదే ఒక పరీక్ష. నేను పరీక్ష ఇస్తున్నాను అని అంటాడు దేవుడు. అని నువ్వెంత ప్రార్థన చేసినా ఆయన వింటాడు కానీ మాట్లాడు. నువ్వు అనుకుంటావు ఒకరోజు చేసి, రెండు రోజులు చేసి, మూడు రోజులు చేసి దేవుడు నా ప్రార్థన వినట్లేదు, ఇంకా నేను ఎందుకు చేయాలి అనుకుంటావు. ఏడు రోజులు ఉంది పరీక్ష. ఏడు రోజుల వరకు కూడా టీచర్ మాట్లాడదు. దేవుని ప్రణాళికలు ఎరిగిన వారైతే దేవుని చిత్తానికి లోబడతారు ప్రియులరా. God, you are testing me, I am here, please test me. అది దేవుని చిత్తానికి లోబడడం. దేవా, నువ్వు నన్ను పరీక్షిస్తున్నావు, నాకు అర్థమైపోయింది, అందుకే సైలెంట్గా ఉన్నావు, లేకపోతే నువ్వు సైలెంట్గా ఉండడం అసాధ్యం ప్రభువా. కాబట్టి నేను పరీక్షలో గెలుస్తాను, నాకు శక్తిని దేవా, నీ చిత్తానికి లోబడే శక్తి నువ్వు ప్రభువా, నా బలమై ఉండు ప్రభువా, కానీ నేను మాత్రం నిన్ను విడిచిపెట్టనయ్యా అని ఆగు.
ఉన్నత స్థలముల పైన దేవుడు నిన్ను నిలబెడతాడు. నీ కాళ్లను లేడి కాళ్ల వలె దేవుడు చేస్తాడు. Do you know why? ఆయన నీ బలం, ఆయన నీ బలం. చదువుదామా మూలవచనాన్ని ఒకసారి. ఇర్మియా గ్రంథము ఎన్నో అధ్యాయం రా తప్పన, ఇరవై తొమ్మిది వచనం పదకొండు చదవండి ఒకసారి. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు అంటే ఎవరికి తెలవదు చెప్పండి. ఇప్పుడు నేను ఎరుగుదును అన్నాడు దేవుడు. మరి నీకు తెలుసా? తెలుసా? చెప్పరు. అంతేగా దాని అర్థం. నాకు తెలుసు, నీకు తెలవకపోయినా పర్వాలేదు అంటున్నాడు దేవుడు. నాకు తెలుసు, నీకు తెలవకపోయినా పర్వాలేదు. మరి మనం ఏం చేయాలి? చదవండి.
రాబో కాలమందు
రాబోవు కాలమందు, రేపా ఎల్లుండా? రాబోవు కాలం అంటే ఎప్పుడు? రేపే ఆరు ఎల్లుండి, ఆరు వచ్చే నెల, ఆరు వచ్చే సంవత్సరం. రాబోవు కాలం
కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా
అది ఏం కలగాలి మనకి? ఏం కలగాలి మనకి? చెప్పాలి గట్టిగా ప్లీజ్. ఏం కలగాలి? నిరీక్షణ. చెప్పండి అందరూ, నిరీక్షణ. నిరీక్షణ అంటే అర్థం ఏంటి? ఎదురు చూపు. నిరీక్షణ అంటే అర్థం ఏంటి? ఎదురు చూపు. జస్ట్ వెయిట్, వెయిటింగ్, ఎదురు చూడడం, ఎదురు చూడడం. అది కలగజేయాలని మన దేవుడు ఆలోచనలన్నీ కలిగి ఉన్నాడట ప్రియులరా. చదవండి దయచేసి.
అవి సమాధానకర్త
అవి సమాధానకరములైనవే గాని
ఉద్దేశములే గాని హానికరమైనవి కావు.
హానికరములైనవి కావు. సాతాను ఏం చేస్తాడు తెలుసా? దూకే అంటాడు అక్కడి నుండి. ఇప్పుడు దూకమన్నాడు కదా, దూకితే చచ్చిపోతాం, దూకకపోతే ప్రూవ్ చేయలేము. చూడండి, దూకితే చచ్చిపోతాం, దూకకపోతే పరువు పోద్ది. ఇప్పుడు ఏం చేయాలి? ఏసయ్య బాధ, ఏసయ్య మైండ్, ఏసయ్యతో అంటుంది సాతాను ఏమని? నువ్వు నిజంగా దేవుని కుమారుడవైతే. ఇప్పుడు నేను అడుగుతున్నాను చెప్పండి, ఏసయ్య దేవుని కుమారుడా కాదా? చెప్పాలి, చెప్పాలి. దేవుని కుమారుడేనా? ఎంతమంది నమ్ముతున్నారండి? అది నమ్మినోళ్లే దేవుని రాజ్యం వస్తారు, అంతే, ఫైనల్. ఇక దానికి మించింది లేదు. కొంచెం గట్టిగా నమ్ముతున్నారు అందరు? దేవుని కుమారుడవైతే అంటే ఆయన మైండ్లోనే వేస్తుంది ఒక డౌటు. అంటే ఇప్పుడు ఆయన అనుకోవాలన్నమాట, నిజమేనేమో, అసలు నేను కుమారుణ్ణో కాదు అని ఆయనకు ఆయన అనుకోవాలన్నమాట. ఇప్పుడు డౌట్ వేసి అంటాడు సాతాను, దూకు, నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే దూకు, నీ పాదముకు రాయి తగలకుండా నీ తండ్రి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు కాబట్టి దూకేయి. ఎక్కడ వచ్చిన అది? తొంభై ఒకటవ కీర్తనలో ఉంది ఆ మాట. తీసుకొచ్చి డైరెక్ట్గా పెట్టాడు యేసయ్య ముందు.
చూడాలి, నన్ను చూడాలి, మై నన్ను చూడాలి. తీసుకొచ్చి సాతాను డైరెక్ట్గా యేసయ్య దగ్గర పెట్టాడు. నీ మాట ప్రకారం నువ్వు దూకాలి, ప్రూవ్ చేయాలి. కానీ యేసయ్య దూకలేదండి. He did not. అడ్డమైన పౌరుషాలు లేవు ఆయనకి. ఆయన పౌరుషము రోషము కలిగింది. ఆయన పౌరుషము ఆలోచనతో కూడింది. అందుకే వాక్యం ఏమంటుందో తెలుసా? పౌరుషము గలవారయ్యుండుడి అంటది. క్రైస్తవులు మనుదన పాముల్లాగా ఉండమని ఎక్కడా వాక్యం చెప్పలే. పౌరుషము గలవారై ఉండాలట. పౌరుషము కూడా ఎలా పడితే అలాగుండ దూకాల. ఇప్పుడు ప్రూవ్ చేయాలి, చూడు దూకుతున్నా, దూకలే యేసయ్య. ఏమన్నాడో తెలుసా? సాతానా, నీ దేవుణ్ణి నువ్వు శోధించకూడదు అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. నీ దేవుణ్ణి నువ్వు శోధించకూడదు అన్నాడు. ఎలా చెప్పాడో తెలుసా? నిరీక్షణ, వెయిటింగ్. దేవుడు నిరీక్షణ కలిగి సాతానుతో మాట్లాడుతున్న మాట. అంత అడ్డగోలుగా నేను తప్పిపోను, నా దేవుడు ఏమి చెయ్యమని నన్ను పంపాడో అది చేయడం నాకు తెలుసు. దూకమని కాదు పంపింది, ప్రూవ్ చేయమని కాదు పంపింది, గొడవ పెట్టుకోమని కాదు పంపింది, మరణించమని పంపాడు, నన్ను పునరుత్థానునిగా లేపుతానన్నాడు. కాబట్టి అది చేసేంత వరకు నేను దూకను అన్నాడు యేసయ్య. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. నిరీక్షణ ప్రియులరా, just waiting for the time of God. దేవుని ఆలోచనల కొరకు నిరీక్షణ. అది మనకు కలుగు చేయడానికే దేవుడు ప్రణాళికలను సిద్ధం చేశాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటో చెప్పు, నిరీక్షించడం అనండి. కాబట్టి పోయిందేమీ లేదు, ఎదురు చూడు. నష్టమేమీ లేదు, ఎదురు చూడు. ఏమండి, అంజూరపు చెట్లు కాయలేదట, ద్రాక్ష పండ్లు కాయలేదట, ఒలివ కాయలు కాయలేదట. ఇంకెన్ని ప్రయత్నాలు చేస్తావు? చివరి ప్రయత్నం ఒకటి ఉంది, చేను వేసాడట, చేను కూడా పండలేదట. సరిపోయిందా? సరిపోలే. భూమి పంట ఇవ్వట్లేదు. అయితే ఏంటి, పశువుల్లో వస్తుంది లాభం. పశువులు కొన్నాడట, అవి కూడా అయిపోయాయి. గొర్రెలు కొన్నాడట, అవి కూడా అయిపోయాయి. అన్ని ప్రయత్నాలు అయిపోయాయి ప్రియులరా, అన్ని ప్రయత్నాలు అయిపోయాయి. చివరికి అంటాడు, అయినా సరే నేను నా దేవుని కొరకే ఎదురు చూస్తాను. నిరీక్షణ ఉందా మీకు? ఆ నిరీక్షణ అది నేర్చుకోవాల్సింది. ఏమండి, అది నేర్చుకోండి చాలు. దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడో మీరే చూద్దురు. కానీ మీరే చూస్తారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీ పట్ల నా ప్రభువు కలిగి ఉన్న ప్రణాళికలు ఎంతో ఉన్నతమైనవి. అవి మేలు కొరకే కానీ కీడు కొరకు కాదు. కాబట్టి దేవుడు ఒకవేళ నష్టం చేసినట్టు అనిపిస్తుందా, అయినా సరే నమ్ము, దేవా ఇది నా మేలు కొరకే. ఒకవేళ నువ్వు అనుకున్నది జరగట్లేదా, అయినా సరే నమ్ము, దేవా ఇది నా మేలు కొరకే. చేతికి అందింది అందింది అనుకునే లోపే కనుమరుగైపోయిందా, అయినా సరే నమ్ము, దేవా ఇది నా మేలు కొరకే. కాబట్టి నీ చిత్తానికి లోబడుతున్నానయ్యా, ఇక్కడి నుండైనా నాకేదైనా మేలు చేయి ప్రభువా, నీ ప్రణాళిక నెరవేర్చు ప్రభువా, నీకు లోబడుతున్నాను, నాకు సహాయము చేయని ఆయన బలాన్ని కోరుకో. ఆయన నూతనమైన కార్యము చేయడానికి మార్గంగా నీ జీవితంలోనికి వస్తాడు. దేవుడు నిన్ను బలపరుచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరం లేచి లోబడదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియులరా, దేవుని ప్రణాళికలు గొప్పవి, ఆయన తలంపులు, ఆయన ఉద్దేశాలు గొప్పవి. ఆయన ప్రణాళికకు మనం లోబడితే చాలు. దేవా నా ఇష్టం కాదు నీ ఇష్టం అని ఆయన చిత్తానికి లోబడితే చాలు, మిగిలినవన్నీ ఆయన చూసుకుంటాడు. ప్రయత్నాలన్నీ విఫలమైన నీ దేవుడు బలహీనుడు కాడు, నీకు సహాయం చేయగలడు. కాబట్టి విశ్వాసంతో ప్రార్థన చేయి. ప్రభువా, నీ ఆలోచనలలో నిలబడే బలము నాకివ్వయ్యా, నీ చిత్తమును నెరవేర్చే బలము నాకివ్వు ప్రభువా. నేను బలహీన పడిపోయి మరలా పాపము చేయకుండానట్లుగా నాకు నీ ఆత్మ బలము ప్రసాదించు ప్రభువా. నేను వ్యర్థుడను వ్యర్థురాలనైపోకుండా, అనవసరమైన పౌరుషాలతో గందరగోళములోనికి వెళ్ళిపోకుండా, దేవా నీ పట్ల, నీ సన్నిధి పట్ల, నీ పట్ల, నీ ఆలోచనల పట్ల నిరీక్షణ కలిగి ఉండడం నాకు నేర్పించు దేవా అని విధేయుడవై విధేయురాలవై ప్రభువుకు ప్రార్థన చేయి. నిన్ను ఏ స్థాయిలో ఏ స్థితిలో ఉంచాలని ఆయన గ్రంథంలో రాసుకున్నాడో నిశ్చయంగా ఆ ఉన్నత స్థితిలో స్థాయిలో నిన్ను నిలబెడతాడు. అది కేవలం దేవుని బలము వలన నీకు కలుగుతుంది. ఇది లోకస్తునికి తెలియదు, కానీ నీకు తెలుసు కుమారుడా కుమార్తె. కాబట్టి లోకస్తులను చూసి కృంగిపోకు, నీ దేవుని ప్రణాళికలను చూసి ధైర్యం తెచ్చుకో. ప్రార్థన. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకపు తండ్రి, మేము అడగక మునుపే మా కొరకు ప్రాణమిచ్చిన గొప్ప దేవుడవయ్యా. మేము అడిగితే మాకేదైనా ఇవ్వగలవు. కొన్నిసార్లు పరీక్ష, కొన్నిసార్లు పరీక్షలో ప్రభువా మా నిరీక్షణే ఆధారము, మా విశ్వాసమే మాకు బలము.
ఆ విశ్వాస నిరీక్షణను మాకు కలుగు చేయడానికే మా అవసరతనే, మా ఇబ్బందినే ఒక పరీక్షగా మా ముందు నిలబెడుతూ మేము గెలవాలని ప్రభువా మా కొరకు చూస్తున్న మా యేసయ్య, ఈరోజు నీ మాటలు ఎంత సత్యము ప్రభువా. అవును దేవా, మోషే సాకులు చెప్పినప్పటికీ నీ చిత్తానికి లోబడ్డాడు గనుకనే నీ ఇల్లంతటిలో నమ్మకస్తుడైపోయాడయ్యా. మరియ ప్రభువ భయపడినప్పటికీ అయ్యా నీ చిత్తానికి లోబడింది గనుకనే స్త్రీలందరిలో ఆమె ధన్యురాలైంది. ఈరోజు ప్రభువ ఆమె అందరికీ ఒక మాదిరికరమైన తల్లిగా నిలబడుతుంది. అవును దేవా, నీ చిత్తానికి ప్రభువ చివరిగా లోబడ్డాడు గనుకనే పాతాళ లోకములోనికి వెళ్ళిపోయినా తిరిగి ప్రభువా నీవనుకున్న స్థలానికే యోనా పంపబడ్డాడయ్యా. నీ చిత్తము ప్రభువా, నీ ఇష్టము నెరవేర్చే వారి జీవితాలలో నిరీక్షణ కలిగి ఉంటారు, నీ కొరకు ఎదురు చూస్తారు. ఇది ప్రభువా పిల్లలకు నేర్పించబడిన పాఠము గనుక ఇది మొదలుకొని తండ్రి తొందరపడకుండా, తత్తరపాటు లేకుండా ప్రభువా నీ చిత్తానికి లోబడే దీన మనస్సులు ప్రభువా నీ బిడలకు నూతనంగా మీరు అనుగ్రహించండి. దేవా, అనవసరంగా ప్రభువా దిగులు పడి కృంగిపోయి విసుగు చెందకుండా నీ ఆలోచనలను గ్రహించగలిగినటువంటి జ్ఞానము గలవారిగా చేయండి. ఈ అంత్య దినాలలో దేవా నీ ఆలోచనలకు లోబడమే చాలా అవసరమైన విషయము తండ్రి. మరి ఒకసారి ప్రభువా నీ కుమార్తె ద్వారా ఈ సంగతులను తండ్రి మీరు బయలుపరిచిన విధానముకై నిన్ను స్తుతిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసయ్య ద్వారా ప్రార్థిస్తూ మా పట్ల మంచి ఉద్దేశములు కలిగి ఉన్న తండ్రి మీకే మా హృదయాలను సమర్పిస్తూ యేసయ్య నామములో ప్రార్థిస్తూ వేడుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మనల్ని బలపరచునుగాక. అందరం లేచి లోబడి ఉండగా.